మన ఆలోచనలే మన ప్రపంచాన్ని సృష్టిస్తాయంటే నమ్ముతారా? ఇది వినడానికి ఆశ్చర్యంగా ఉండొచ్చు. కానీ మన ఆలోచనలు కేవలం మెదడులో మెరిసే మెరుపులు కావు. అవి మన ఆరోగ్యాన్నే కాదు, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కూడా మార్చగల ఒక పవర్ఫుల్ టూల్. సో ఈ రోజు మనం ఈ శక్తి వెనుక ఉన్న రహస్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ముందుగా ఒక బేసిక్ క్వశ్చన్తో స్టార్ట్ చేద్దాం. అసలు ఈ ఆలోచనలు అంటే ఏంటి? అవి ఊరికే అలా వచ్చి ఇలా గాలిలో కలిసిపోయే ఐడియాలా? లేకపోతే వాటికి నిజంగా ఒక స్పష్టమైన శక్తి ఉందా? ఆ ప్రశ్నకు సమాధానం ఏకాగ్రతలో దాగి ఉంది. చూడండి, మన మనసులో వచ్చే ప్రతి ఆలోచన పవర్ఫుల్ కాదు. చాలా ఆలోచనలు చెల్లాచెదురుగా అటూ ఇటూ పరిగెడుతూ ఉంటాయి. అవి చాలా బలహీనంగా ఉంటాయి. కాని ఎప్పుడైతే మనం మన ఆలోచనల్ని ఒకే చోట కేంద్రీకరిస్తామో, అప్పుడు వాటికి ప్రపంచాన్నే మార్చగల శక్తి వస్తుంది. ఇంకాస్త సింపుల్గా చెప్పాలంటే దీన్ని ఒక ఉదాహరణతో పోల్చుకోవచ్చు. చెల్లాచెదురుగా ఉన్న ఆలోచనలు అచ్చం గదిలో నలువైపులా వెళ్తున్న మామూలు లైట్ లాంటివి. వాటివల్ల పెద్ద ప్రభావం ఉండదు. కాని అదే కాంతికిరణాలన్నింటినీ ఒకేచోట ఫోకస్ చేస్తే అది ఒక పవర్ఫుల్ లేజర్గా మారుతుంది, అవునా? మన ఆలోచనలు కూడా అంతే. ఫోకస్ చేసినప్పుడే వాటికి అసలైన పవరొస్తుంది. ఈ ఫోకస్డ్ ఎనర్జీనే ప్రాణశక్తి అని పిలుస్తారు. ఇది మన ఆలోచనలకు ఒక రకమైన ఫ్యూయల్ లాంటిదన్నమాట. ఈ జీవశక్తే మన ఆలోచనల్ని కేవలం ఊహల స్థాయి నుంచి నిజంగా ప్రభావం చూపగల శక్తులుగా మారుస్తుంది. అయితే ఈ ప్రాసెస్ ఎలా పనిచేస్తుంది చూడండి. ఫస్ట్ మన మనసులో ఒక ఆలోచన పుడుతుంది. అది స్టెప్ వన్. తర్వాత స్టెప్ టూలో మనం మన ప్రాణశక్తిని, అంటే మన పూర్తి ఫోకస్ని ఆ ఆలోచన మీద పెడతాం. ఇక ఫైనల్గా ఆ ఎనర్జీతో నిండిన ఆలోచన బయట ప్రపంచంలో ఒక పెద్ద ప్రభావాన్ని చూపిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే, ఒక చిన్న సౌండ్ని యాంప్లిఫైయర్ ఎలా పెద్దదిగా మారుస్తుందో, ప్రాణశక్తి మన ఆలోచనని అలా పవర్ఫుల్గా మారుస్తుందన్నమాట. ఓకే, ఇదంతా వినడానికి కొంచెం థియరీలా అనిపించొచ్చు. ఆలోచనలు శక్తి అంటున్నాం, కానీ నిజ జీవితంలో ఇది ఎలా పనిచేస్తుంది? మన ఆలోచనలు మన శరీరాన్ని కూడా ప్రభావితం చేయగలవా? దీనికి సమాధానంగా ఒక నిజ జీవిత కథను చూద్దాం. ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ కథ అన్నా అనే ఒక మహిళది. ఆమె పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. ఒకవైపు టర్మినల్ క్యాన్సర్, అంటే చివరి దశలో ఉంది. మరోవైపు ఒక చేయి పక్షవాతంతో పడిపోయింది. డాక్టర్లు కూడా చేతులెత్తేశారు. ఇక ఆశలు వదులుకోమని చెప్పేశారు. అవును, వాళ్ళు చెప్పిన మాట ఇదే, జీవితంపై చింత వదిలేయండి అని. అంటే మెడికల్ సైన్స్ ప్రకారం వాళ్ళు చేయగలిగింది ఇంకేమీ లేదు అని వాళ్ళు తేల్చేశారు. కాని అన్నా మాత్రం ఓటమిని ఒప్పుకోలేదు.
ఆమె ఆటో సజెషన్ అనే టెక్నిక్ని ఫాలో అవడం మొదలుపెట్టింది. ఆమె చేసింది చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. ఫస్ట్, తన మనసులోని నెగటివ్ ఆలోచనలన్నింటినీ తీసేసి వాటి ప్లేస్లో పాజిటివ్ ఆలోచనల్ని నింపింది. రెండు, దీన్ని ఒక పూజలా ప్రతిరోజూ క్రమం తప్పకుండా ప్రాక్టీస్ చేసింది. ఇక మూడోది అన్నింటికన్నా ముఖ్యమైంది, తను ఖచ్చితంగా కోలుకుంటానని పూర్తి నమ్మకంతో ఉంది. మరి ఫలితం ఏమైయుంటుంది? సరిగ్గా ఒక సంవత్సరం తర్వాత అదే డాక్టర్లు ఆమెను మళ్లీ పరీక్షించారు. వాళ్లు షాక్ అయ్యారు. ఎందుకంటే ఆమె శరీరం నుంచి క్యాన్సర్, పక్షవాతం రెండూ పూర్తిగా మాయమయ్యాయి. ఆమె ఇప్పుడు సంపూర్ణ ఆరోగ్యంతో ఉంది. యో యచ్శ్రద్ధః సయేవ సహ, అంటే ఎవరి విశ్వాసం ఎలా ఉంటుందో వారు అలాగే అవుతారు అని. అన్నా కథ దీన్ని పర్ఫెక్ట్గా నిరూపిస్తుంది. ఆమె అచంచలమైన నమ్మకమే ఆమె వాస్తవాన్ని మార్చేసింది. ఇది కేవలం కథలు లేదా పాతకాలపు నమ్మకాలు మాత్రమే కాదు. ఇప్పుడు మోడర్న్ సైన్స్ కూడా దీన్ని ఒప్పుకుంటోంది. ఉదాహరణకు, ఎవరైనా తమకు బాగా ఇష్టమైన వాళ్ళని కోల్పోయినప్పుడు వాళ్లలో ఉండే తీవ్రమైన దుఃఖం వాళ్ల ఇమ్యూన్ సిస్టమ్ని దెబ్బతీస్తోందని స్టడీస్లో తేలింది. అంటే మన రోగనిరోధక శక్తి తగ్గిపోతుందన్నమాట. అదే మనం పాజిటివ్గా ఆశతో ఉంటే మన ఇమ్యూన్ సిస్టమ్ మరింత స్ట్రాంగ్గా తయారవుతుంది. ఓకే, ఒక వ్యక్తి ఆలోచన తన శరీరాన్నే మార్చగలిగినప్పుడు మరి చాలామంది ఆలోచనలు కలిస్తే ఏం చేయగలవు? ఒక్కసారి ఊహించండి. ఇప్పుడు మనం ఇండివిజువల్ లెవెల్ నుంచి కలెక్టివ్ లెవెల్కి వెళ్దాం. అంటే మనందరి ఆలోచనలు కలిసి మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని, మన సమాజాన్ని ఎలా మారుస్తాయో చూద్దాం.
దీనికొక మంచి ఉదాహరణ ఉంది. ఎప్పుడైనా గమనించారా? ఒక కసాయి దుకాణంలోకి వెళ్తే మనకు తెలియకుండానే ఒక రకమైన భయం, హింస ఫీలింగ్ వస్తుంది. అదే ఒక గుడిలోకి వెళ్తే ఎంతో ప్రశాంతంగా, పాజిటివ్గా అనిపిస్తుంది. అక్కడ ఎవరూ లేకపోయినా, ఆ ప్లేస్ ఖాళీగా ఉన్నా సరే ఆ ఫీలింగ్ మాత్రం ఉంటుంది. ఎందుకు? ఎందుకంటే ఆ ప్రదేశాలలో జరిగిన పనుల వల్ల, అక్కడి మనుషుల ఆలోచనల వల్ల ఆ ఎనర్జీ అక్కడ నిలిచిపోతుంది. అయితే ఈ సామూహిక ఆలోచనా శక్తిని చాలాసార్లు తప్పుగా కూడా ఉపయోగిస్తారు. ప్రస్తుతం మనం చూస్తున్న మీడియా, కొన్ని పుస్తకాలు, ఇవన్నీ చాలాసార్లు నెగటివిటీని ప్రమోట్ చేస్తున్నాయి. ఒకప్పుడు రచనలు సమాజానికి మంచి చేయాలనే ఉద్దేశంతో ఉండేవి. కానీ ఇప్పుడు కేవలం లాభం కోసం జనాల్లో నెగటివ్ ఫీలింగ్స్ని రెచ్చగొట్టేలా ఉంటున్నాయని ఇక్కడ వాదిస్తున్నారు. దీనివల్ల మనందరి మానసిక వాతావరణం ఒక రకంగా కలుషితమవుతోంది. సరే, మన ఆలోచనలు ఇంత పవర్ఫుల్ అని తెలిసాక నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి? వీటిని కంట్రోల్ చేయడం ఎలా? ఈ శక్తిని మంచి కోసం ఎలా వాడుకోవాలి? దీనికోసం కొన్ని ప్రాక్టికల్ స్టెప్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఇందులో ముఖ్యంగా మూడు స్టెప్స్ ఉన్నాయి. మొదటిది ఆత్మపరీక్షణ. అంటే అసలు మన మనసులో ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయో మనల్ని మనం గమనించుకోవాలి. రెండోది ఆత్మ అనుశాసనం. అంటే ఏ ఆలోచనలు మనకు అవసరమో ఏవి కాదో తెలుసుకుని చెడు ఆలోచనల్ని పక్కన పెట్టేయడం. ఇక మూడోది మన ఆలోచనల్ని ఒక మంచి లక్ష్యం వైపు, ఒక ఉన్నతమైన ఆశయం వైపు నడిపించడం.
ఈ రెండు రకాల మనస్తత్వాల మధ్య తేడా చాలా పెద్దది. ఒకవైపు కంట్రోల్ లేని మనసు, గాలికి కొట్టుకుపోయే గడ్డిపరకలాంటిది, పరిస్థితులు ఎలా ఉంటే అలా కొట్టుకుపోతోంది. మరోవైపు అదుపులో ఉన్న మనసు ఒక గట్టి బండరాయిలాంటిది. అది పరిస్థితులకు రియాక్ట్ అవ్వదు, తనకంటూ ఒక ప్రపంచాన్నే క్రియేట్ చేసుకుంటుంది.
సో ఫైనల్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన ఆలోచనల్ని మాస్టర్ చేయడమనేది కేవలం మన పర్సనల్ డెవలప్మెంట్ కోసం మాత్రమే కాదు, అది మనందరి బాధ్యత. మనల్ని మనం మెరుగుపరుచుకుంటూ మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కూడా ఒక మంచి ప్రదేశంగా మార్చడం. ఇదే మానవత్వం యొక్క అసలైన గొప్ప శక్తి. అందుకే ఈ చివరి ప్రశ్నతో ముగిద్దాం. మన ఆలోచనలే మన ప్రపంచాన్ని సృష్టిస్తాయి. మరి అలాంటప్పుడు ఈ రోజు మనం ఎలాంటి ప్రపంచాన్ని సృష్టించబోతున్నాం?